నా పేరు డాక్టర్ జె సాయి కిరణ్. కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూరులో పశువైద్య శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నాను. సంపన్న రైతే దేశానికి గర్వకారణం అనే ముఖ్య ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వారిచే కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూరు వారు వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ రెండు వేల ఇరవై ఐదు అనే కార్యక్రమాన్ని ఈరోజు కొత్తగట్టు సింగారం అనే గ్రామంలో శాయంపేట మండల్ హన్మకొండ డిస్టిక్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాన శాస్త్రవేత్తలు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మరియు నేను కలిసి రైతులతో చర్చించడం జరిగింది. వారి యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళకి వాటి యొక్క సమాధానాలు, వాటి యొక్క పరిష్కారాలు పాటించ ఖరీఫ్లో ముఖ్యంగా పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు సూచించడం జరిగింది. అదేవిధంగా పాడి పశువుల్లో చూసుకున్నట్టయితే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే కేంద్ర ప్రభుత్వ పథకం గురించి కూడా రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ అనే కేంద్ర ప్రభుత్వం పథకం గురించి కూడా రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పశువులలో వివిధ రకమైన సమస్యల గురించి వాటి గురించి చర్చించుకోవడం జరిగింది. వాటికి సరైన సమాధానాలు రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పశువులలో ఈ రానున్న వర్షాకాలంలో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు, వర్షాకాలంలో సోకే వ్యాధుల గురించి, వాటికి సంబంధించిన టీకాలు, వాటి నివారణ గురించి రైతులకు తెలియజేయడం జరిగింది.